అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే తొమ్మిదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఇంకా రేట్ల విషయానికి వస్తే చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా మనకు ముప్పై రూపాయల కాడ నుంచి అరవై, డెబ్బై, ఎనభై వరకు అయితే తీసుకున్నారు క్వాలిటీలను బట్టి. ఇంకా మన సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే ఒక రకమైన కాయలన్నీ కూడా మనకు నూట పది రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు రెండో రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే ఫస్ట్ రకంలో క్వాలిటీ కాయలన్నీ కూడా మన రెండు వందల నలభై రూపాయల పైన అయితే పోతున్నాయి. రెండు వందల నలభై, యాభై, అరవై, డెబ్బై వరకు అయితే పోతున్నాయి. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఈ టాప్ ధరలు కేవలం మండికి ఒకటి రెండు లాట్లు మాత్రం పడుతున్నాయి. రైతులు చాలా మంది అందరికి వస్తాయి అనుకుంటున్నారు. ఇది కేవలం మండీకి ఒకటి లేదా రెండు లాట్లు మాత్రం పడుతున్నవి. అవి తీసుకుంటే మనం రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు. ఇప్పుడు దాకా జరిగిన వేలం పాటలు మాత్రమే ఈ రేటు మూడు వందల రూపాయల టాప్ రేటు కూడా పోయింది. ఇది మండీకి ఒకటి రెండు లాట్లు మంచి కాయలు, సూపర్ కాయలు, ఫైన్ కాయలు మాత్రమే ఒకటి రెండు లాట్లు మాత్రమే వేస్తున్నారు. మిగతా మంచి కాయలన్నీ కూడా మన రెండు వందల అరవై, డెబ్బై, ఎనభై వరకు అయితే మన లోపల మాత్రమే తీసుకుంటున్నారు. ఇది కలకడ టమోటా మార్కెట్ సంబంధించిన సమాచారం.